రకాల ఆహారాలు మీ పేగుకు ఆరోగ్యాన్ని కాపాడుతాయి. రాస్బెర్రీ మనకి ఇండియాలో డ్రైడ్ ఫామ్, నిర్జలీకరణ చేసిన పండ్లు దొరుకుతాయి. ఇది కెఫిర్ అంటారు. ఇది పులియబెట్టిన పాల నుంచి తయారు చేస్తారు. ఇవి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఆరోగ్యానికి చాలా మంచిది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇవి గుమ్మడి గింజలు. గుమ్మడి గింజల్లో మనకి ఈ పేగు కదలికలకు చాలా చాలా ఉపయోగపడతాయి. డార్క్ చాక్లెట్ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది, గుండె ఆరోగ్యానికి కూడా చాలా సహాయపడుతుంది. యోగర్ట్ అంటే పెరుగు నుంచి నీరుని పూర్తిగా తొలగించాలి, దాన్ని యోగర్ట్ అంటారు. అల్లం పేగు ఆరోగ్యానికి చాలా మంచిది, ఇది జీర్ణశక్తిని పెంచుతుంది, అదేవిధంగా గ్యాస్ ట్రబుల్ని నివారిస్తుంది. అరటి పండ్లు పొటాషియంతో పుష్కలంగా ఉంటాయి, ఇది జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. బొప్పాయి పండు జీర్ణశక్తిని అభివృద్ధి చేస్తుంది, జీర్ణ వ్యవస్థకు చాలా సహాయపడుతుంది.